అయితే ఇక్కడ రెండు అంశాలు దాదా చెప్పారు. ఒకటి ఏమి అని అంటే మనిషి యొక్క పురోగతికి కాస్మిక్ అట్రాక్షన్ అనేది అత్యంత మూల కారణం. ఓకే, అయితే ఈ కాస్మిక్ అట్రాక్షన్ అంటే మనిషిని మనిషిని ఎక్కువ అన్నిటికంటే ఎక్కువ ఆకర్షించేది శారీరక శారీరకమైనదో మానసికమైనటువంటి కోరికలు కానీ లేకపోతే అవసరాల కంటే కూడా ఈ అనంతం కావాలనేటువంటి కోరికనే ఎక్కువ ఉంటుంది మనిషి. అయితే కానీ ఈ సంఘర్షణ అనేది ఎంత ఎక్కువ ఉంటుందో అంత మనిషి ఎదుగుదల కూడా ఉంటుంది. సంఘర్షణ ఎంత తక్కువ ఉంటుందో అంత ఎదుగుదల కూడా తగ్గిపోతుంది. సో భౌతిక సంఘర్షణ ఏదైతే ఉంటుందో అది జడ పదార్థాలని మనస్సులోకి పరివర్తనం చేస్తుంది అన్నమాట. అండ్ అణు మనస్సు అనేది తయారవుతుంది దానివల్ల. ఇది దేనివల్ల? శారీరక సంఘర్షణ వల్ల. కానీ ఈ అణు మనస్సులో ఎప్పుడైతే సంఘర్షణ ఆరంభం అవుతుందో, అది దాని తీవ్ర స్థాయికి చేరుతుందో అప్పుడు మనస్సు అనేది వ్యక్తం అవుతుంది. అయితే బాబా ఏం చెప్తున్నారు అంటే మనిషి జీవితం ఏమి అని అంటే అది శారీరక అండ్ మానసిక సమాంతరత ఉండడమే. శారీరకంగా కూడా అండ్ మానసికంగా ఆ రెండు కూడా సమాంతరంగా ఉన్నంతసేపే మనకు ఈ ప్రాణం అంటే మన మనస్సు ఈ శరీరంలో ఉండగలుగుతుంది. ఎప్పుడైతే ఈ సమాంతరత కోల్పోతుందో అప్పుడు మనకు మృత్యువు నిశ్చయంగా వచ్చేస్తుంది. అయితే దానికి ఎగ్జాంపుల్ కింద దాదా ఏం చెప్పారు అని అంటే, ఒకటి ఏదైనా యాక్సిడెంట్ అయ్యింది. యాక్సిడెంట్ అయినప్పుడు చాలా తీవ్రమైన శారీరక గాయం తగలడమో లేకపోతే ఇబ్బందో ఏదో జరిగింది. సో దాని తీవ్రత ఎంత ఉంటుంది అని అంటే అది మానసిక సమతుల్యతను మెయింటైన్ చేయలేకపోతుంది. చాలాసార్లు మనము పాము కాటుకి కారణము పాము కంటే కూడా భయమే ఉంటుంది.
భయంతోనే చచ్చిపోతాడు మనిషి. అక్కడ విషం ఏమి ఉండదు దానికి, కానీ మనిషి చచ్చిపోతాడు. విషం ఎక్కడి నుంచి తయారైంది? ఎందుకంటే ఈ శారీరక మానసిక సమత సమానాంతరం కోల్పోయినాడు కాబట్టి దానివల్ల మనిషికి చావు అనేది వస్తుందన్నమాట. అలానే మానసికంగా కూడా, అంటే ఇంకో ఎగ్జాంపుల్ ఏమి ఇచ్చారు అంటే, సపోజ్ పిల్లలు తండ్రిని అన్నీ చేసి చూసిన తర్వాత కూడా ఏం చేసినావు అని అడిగితే కొన్నిసార్లు వాళ్ళు మానసిక ఒత్తిడి ఏర్పడి ఆ శారీరక అండ్ మానసిక సమాంతరత కోల్పోవడం వల్ల వాళ్లకు మృత్యువు వస్తుందన్నమాట. అయితే దాదా తన జీవితంలోనే ఒక ఎగ్జాంపుల్ చెప్పారు. దాదా ఫస్ట్ పోస్టింగ్ డార్జిలింగ్లో ఉన్నప్పుడు అక్కడ స్కూల్ నడిపించేవాడు. అయితే రోజు అటెండెన్స్ చూసినప్పుడు ఏ ఏ ఏ ప్రాంతం నుంచి పిల్లలు తక్కువ వస్తున్నారు అన్న చూసి డైలీ సాయంత్రము ఆ ఏరియాకి డిడిసికి వెళ్ళేవాళ్ళు అనమాట. అయితే అక్కడ ఏమి అని అంటే, ఒకవేళ కనుక ఏదైనా పండగ అట్లాంటిది ఏమైనా ఉంది అని అంటే వాళ్ళ వాళ్ళ సంతోషంలో కూడా పాల్పంచుకుంటారు. లేదు అక్కడ ఏదైనా వ్యాధి కానీ ఆర్ ఏదైనా ఇబ్బందులు ఉన్నాయి అని అంటే వాళ్ళ బాధలో కూడా పాలు పంచుకోవడం వల్ల ఆ ఫ్యామిలీస్ దాదా వాళ్ళని కానీ ఎవరినైనా సరే యాక్సెప్ట్ చేస్తాయి. సో అలానే ఒకరోజు ఒక ప్రాంతం నుంచి జనాలు ఎక్కువ రాలేదు, పిల్లలు రాలేదు అని చూసి అక్కడికి వెళ్ళడం స్టార్ట్ చేశాడు. వెళ్తూ ఉండగా సడన్గా తనకు ఆ ఊరు నుంచి ఇంకా వేరే వైపుకి వెళ్ళాలి అన్న లోపల నుంచి భావం వచ్చి అటు వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఒక పర్టికులర్ ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయనకి ఏమనిపించింది అని అంటే, ఇక్కడ నేను ఆగి ఇంట్లో వెళ్ళాలి అని ఆ ఇంటికి వెళ్ళాడు అనమాట. వెళ్తే అక్కడ ఒక ముసలాయన మంచం మీద పడుకొని ఉన్నారు. ఆయన దాదా ఏమడిగినా సరే అటు ఇటు తిప్పి ఫైనల్గా దాన్ని ఒక కుక్క దగ్గరకు తెస్తున్నాడు అనమాట. దాదాపు గంట గంటన్నర పాటు మాట్లాడినా సరే ఏది మాట్లాడినా దాంట్లో ఫైనల్గా కుక్క వస్తుందన్నమాట. అయితే ఈ కుక్క స్టోరీ ఏంటి అని కొద్దిగా కనుక్కుంటే ఆయన ఒక కిరాణా దుకాణం ఉండేదన్నమాట. అయితే అక్కడ వచ్చిన ప్రతి ఒక్కరిని ఆయన ఏదో ఒక కారణం చేత కుక్క అనేవాడు అనమాట, అటు ఇటు చేసి. ఓకే, సో దానివల్ల ఏమైంది అని అంటే తన మనసులో ఆ కుక్క అంటే మనిషి యొక్క ఏదైతే మనస్సు ఉండాలో అది మెల్లిమెల్లిగా పరివర్తనం చెందుతూ ఆఖరికి అది కుక్కలాగా కన్వర్ట్ అయిపోయింది. సో దానివల్ల శారీరక మార్పులు కూడా ఆయనకి ఏమొచ్చాయనంటే మన గొంతులో ఉన్నటువంటి అన్నవాహిక అండ్ శబ్దవాహికలు ఏవైతే ఉన్నాయో దాంట్లో నుంచి ఆ అన్నవాహిక అండ్ నీటిని క్యారీ చేసేటువంటి ప్యాసేజ్ ఆ రెండు కూడా ఆల్మోస్ట్ డ్రై అయిపోయి ఈ శబ్దవాహిక మాత్రమే చాలా పెద్దగా అయిపోయింది. సో దాని చేత ఏమి అని అంటే ఆయన మాట్లాడడం కూడా మామూలుగా మాట్లాడితే అది కుక్క అరిస్తే ఎట్లాగైతే రీసౌండ్స్ వస్తూ అరుస్తుందో అలానే మాట్లాడుతున్నాడట. అండ్ ఆ రిపోర్ట్స్లో ఆ రెండు వాహికలు మూసుకుపోయి ఆల్మోస్ట్ ఈ శబ్దవాహిక మాత్రమే ఫుల్గా పెద్దగా అయిపోయి ఉంది అని చూపించారనమాట. సో అట్లా శారీరక అంటే మానసిక కారణాల చేత శారీరక సమ సమానాంతరత కోల్పోవచ్చు, లేదా శారీరక కారణాల చేత మానసిక సమాంతరత కోల్పోవచ్చు. ఈ రెండిట్లో ఏ ఒక్కటి కోల్పోయినా ఇంకోటి ఖచ్చితంగా కోల్పోతాము. కాబట్టి మృత్యు అనేది అనివార్యమవుతుంది. అయితే మనిషి బతికి ఉండాలి అండ్ చక్కగా ఉండాలి అని అంటే ఈ శారీరక అండ్ మానసిక సమాంతరత ఖచ్చితంగా మనము ఎప్పుడు కూడా చూస్తూ దాన్ని మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి.